నారదముని కృష్ణయ్య రెండు చెంపల మీద కొట్టాడు అని మీకు తెలుసా? ఒక ఊర్లో ఒక వృద్ధురాలు ఉండేది. ఆమె రోజు ఏదైనా పనిచేసే సమయం కృష్ణార్పణం అని చెప్పి మళ్ళీ ఆ పనిని చేసేది. చివరికి ఇంట్లో చెత్త పడేసే సమయం కూడా కృష్ణార్పణం అని చెప్పి చెత్త పడేసేది. ఒకరోజు చెత్త పడేసే సమయంలో కృష్ణార్పణం అంటూ వేసేటప్పుడు నారదముని ఇది విని చెంప మీద కొట్టి కోపంగా, అసలు ఏం చేస్తున్నావు నువ్వు, కృష్ణుడికి చెత్త నేర్పిస్తున్నావా అని అనగా ఆ నొప్పి భరించలేక కృష్ణార్పణం అని అంటుంది. అది విని ఇంకా కోపంతో ఇంకొక చెంప మీద గట్టిగా కొడతాడు. అయినా సరే కృష్ణార్పణం అంటుంది. ఇక కోపంతో అక్కడి నుండి కృష్ణుడి దగ్గరికి వెళ్ళగా అక్కడ కృష్ణయ్య రెండు చెంపలు కందిపోయి రెండు చేతులు పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. స్వామి, మీ చెంపలకు ఏమైంది, ఎవరు కొట్టారు మిమ్మల్ని అని అడుగగా నారదముని, నువ్వే నా చెంపలు వాయించి మళ్ళీ నువ్వే అడుగుతున్నావా అని అనగా నారదముని తడబడుతూ, నేను ఎందుకు మిమ్మల్ని కొడతాను స్వామి అని అంటాడు. కృష్ణయ్య నవ్వుతూ, నువ్వు ఆమెను కొట్టావు కదా, అప్పుడు ఆమె ప్రేమతో కృష్ణార్పణం అని చెప్పింది, అందుకే అవి నేను స్వీకరించాను. నారద, నా భక్తులు ప్రేమతో ఏమి ఇచ్చినా నేను స్వీకరిస్తాను, అది భోజనమైనా చెత్త అయినా ఇంకేదైనా అని కృష్ణుడు అంటాడు. కృష్ణయ్య అంటే మీకు ఇష్టమైతే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.